Repe shukravaram, అలానే ashada masamlo, అలానే వారాహిదేవి అమ్మవారి నవరాత్రుల్లో ఈ ఇక మొట్టమొదటి రోజు శుక్రవారంతో కలిసి వస్తుంది. కనుక రేపు శుక్రవారం ashada shukravaram రోజున gummam pakkana idi ఒక్కటి వెలిగిస్తే చాలు. ఇక కూటికి లేనివారు, భిక్షం అడుక్కునే వారు కూడా కోటేశ్వరులుగా కోట్లు సంపాదించే స్థాయికి. Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఎదుగుతారు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఎందుకు అంటే ఈ యొక్క పరిహారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల అంత మంచి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. దరిద్రాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మనం జీవితంలో ఎదగకపోవటానికి కారణం ఖచ్చితంగా దుష్టశక్తులే. ఈ దుష్టశక్తుల వల్లే మనం జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉంటాము. అలానే మనకు జీవితంలో చాలా సమస్యలు, చాలా రకాల కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చాలామంది ఎదుర్కొనే సమస్య ఏమిటి అంటే గనక డబ్బుకు సంబంధించిన సమస్య. డబ్బు అనేది లేకపోవటం వల్ల ఇంట్లో అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. డబ్బు ఒకటి మన చేతిలో ఉంటే గనక కష్టాలు అనేవి ఉండవు, దరిద్ర బాధలు అనేవి అస్సలు ఉండవు. మన చేతిలో డబ్బు ఉంటే చాలు, ఇక అందరూ చుట్టాలే అవుతారు. కానీ డబ్బు ఒకటి లేకపోతే మనకు సొంత వారిలో అంటే సొంత వారు కూడా విలువని ఇవ్వరు. ఇంట్లో కూడా సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. చాలామంది అంటారు డబ్బుతో అన్నీ కొనలేము అని. కానీ డబ్బు లేకపోతే కూడా ఏదీ ఉండదు అని గుర్తుపెట్టుకోవాలి.
డబ్బు అంటే కష్టపడతారు, సంపాదిస్తారు, కానీ ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేక చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కేవలం ఈ యొక్క చిన్న పరిహారం అంటే ఈ యొక్క ashada masamlo అలానే ఎంతో పవిత్రమైనటువంటి అమ్మవారి అంటే వారాహిదేవి నవరాత్రుల్లో ఈ యొక్క అంటే gummam pakkana ఇది వెలిగిస్తే చాలు, ఇంట్లోకి చెడు అనేది రాకుండా అలానే మన ఇంటి లోపల ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. అమ్మవారి నవరాత్రుల్లో తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. అందులోనూ రేపు శుక్రవారం. మన హిందూ ధర్మాల ప్రకారం శుక్రవారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. మన హిందూ సంస్కృతిలో పూజలు, కార్యక్రమాలలో, వంటలలో ఉపయోగించే కర్పూరం చాలా విశేషమైనటువంటిది. కర్పూరంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ యొక్క కర్పూరంలో శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో సిద్ అంటే ప్రసిద్ధి చెంది ఉంటుంది. ఇది ప్రతికూల శక్తులను తొలగించి భగవంతుని యొక్క భక్తిని మధ్య అనుసంధానం కర్త కర్పూరం అని చెప్పుకోవచ్చు. వివిధ అంశాలలో సానుకూలతను కూడా పెంచుతుంది. కర్పూరం పవిత్రత అంటే చాలా పవిత్రమైనటువంటిది, పవిత్రమైన వస్తువుగా మనకు పరిగణించబడుతూ ఉంటుంది. ఎందుకంటే కర్పూరం లేనిదే హారతి లేదు, పూజకి ముగింపు కాదు. కాబట్టి కర్పూరం ఎంతో విలువైనటువంటిది. ఇక అంతేకాకుండా కర్పూరం గురించి పెద్దగా పరిచయాలు అవసరం లేదు. ఆధ్యాత్మిక జ్యోతిష్య అదృష్ట్యా కర్పూర హారతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఏదైనా ఉందా అంటే అది కర్పూరం అని చెప్పుకోవచ్చు. పూజ ముగింపు సమయంలో కర్పూర హారతిని ఇవ్వటం వల్ల దేవతలు ప్రసన్నమవుతారని నమ్మకం. దీంతో భగవంతునికి భక్తునికి మధ్య వారధి కర్పూరంగా పరిగణి పరిగణించబడుతూ ఉంటుంది. కర్పూరంతో ఇచ్చేటటువంటి హారతి నుంచి వెలువడే శక్తి దుష్ట శక్తులను నాశనం చేస్తుందని నమ్మకం. కర్పూరాన్ని ఆధ్యాత్మిక మతపరమైనటువంటి కార్యకలాపాల్లో కూడా ఉపయోగిస్తారు. కర్పూరం దీని యొక్క శుద్ధి ప్రక్షాళన లక్ష్యాల లక్షణాలతో ప్రసిద్ధి చెందుతుంది. దీనిని దైవిక రకమైన సువాసన అని కూడా అంటూ ఉంటాం. కొన్నిసార్లు ప్రజలు దీనిని తమ పర్సులో కూడా ఉంచుకుంటూ ఉంటారు. అంటే మనపైన ఏదైనా నరదృష్టి ఉన్నా, నరదృష్టి పడకుండా ఉండాలి అన్నా కర్పూరాన్ని పర్సులో ఉంచుకోవటం ఉత్తమం. కర్పూరం దైవంతో బలమైన సంబంధాన్ని కలిగి ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. చెడు శక్తులను ప్రా పాలద్రోడ తోలడానికి కూడా యొక్క కర్పూరం అనేది చాలా ఉపయోగపడుతుంది. సానుకూలతను ఆకర్షించడానికి పూజ ఆచారాలను నిర్వహించడంలో తరచుగా ఉపయోగించే ఆధ్యాత్మిక పవిత్రమైన వస్తువుగా దీనిని పరిగణిస్తూ ఉంటాము. ఈరోజు కర్పూరంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటో కూడా, అలానే వాటి యొక్క ఉపయోగాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. చెడు దృష్టి, ప్రతికూల శక్తిని తొలగించటంలో కర్పూరం అత్యంత శక్తివంతమైన వాటిల్లో ఒకటి అని చెప్పుకోవచ్చు. ఇది ప్రతికూల శక్తి లేదా చేతబడి దుష్టశక్తులను తొలగించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటుంది. దీనికి దృష్టి దోషాన్ని తొలగించే సామర్థ్యం కూడా ఉంటుంది. పూజ ఆచారాలను అలానే లవంగాలను అనుసరించి ఈ యొక్క ఆచారం అయితే ఉంది. అంతేకాకుండా అను అనుకూలమైనటువంటి పరిస్థితులను తెచ్చిపెడుతుంది. ఇక లవంగాలతో పాటు కర్పూరాన్ని వెలిగించి ఓం నమః శివాయ, ఓం త్రయంబికే యజమహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్మ రుక్మిం బంధనన్ మృత్యుర్ క్షీ క్షీము ముక్షియ మాతృతత్ వంటి వేద మంత్రాలను జపించినప్పుడు ఇది బలమైన సువాసనను కలిగి ఉంటుంది. ఇది వాస్తు దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. కనుక ఈ కర్పూరంతో మనం ఈ యొక్క పరిహారాన్ని ఈ ashada మాసం నవరాత్రుల్లో చేస్తే గనక పరిహో అంటే ఈ యొక్క పచ్చ కర్పూరంతో పాటు ఇంకా కొన్ని వస్తువులను కలిపి gummam pakkana వెలిగించాలి. ఇలా వెలిగించటం వల్ల అనేక రకాల సమస్యలతో సతమతం అవుతున్న అవుతున్న వారు కూడా గ్రహ దోషాలు తొలగిపోయి కర్పూర హారతి ప్రతికూల ప్రభావాలకు వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటుంది. శని, శుక్ర, రాహువు, కేతువు వంటి వివిధ గ్రహాల నుంచి ప్రయోజనాలను పొందటానికి ప్రజలు దీనిని ప్రతికూల ప్రతిరోజు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ యొక్క గ్రహాల స్థానం సరిగ్గా లేకుంటే ఒక గిన్నెలో ఒక ఆవు పిడక వేసి నాలుగు నుండి ఐదు కర్పూర ముక్కలను వేసుకొని సాయంత్రం సమయంలో లేదా shukravaram లేదా శనివారం, అమావాస్య, పౌర్ణమి వంటి ముఖ్యమైన రోజులలో వెలిగించాలి. ఇలా చేయటం వలన గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోయి మంచి ప్రభావాలు అనేవి పెరుగుతాయి. అదృష్టం కోసం పర్సులో లేదా వాల్ వాలెట్లో కర్పూరం ఉంచుకోవాలి. చాలా తేడా అనేది మనం గమనిస్తూనే ఉంటాం. ఎందుకంటే కర్పూరం అదృష్టానికి చిహ్నం. మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్న, ముఖ్యమైన సమావేశాలకు, ఉద్యోగంలో మొదటి రోజు, ఇతర ముఖ్యమైన రోజులలో వెళ్తుంటే కర్పూరం మీరు మీతో పాటు తీసుకొని వెళ్ళండి. అలానే అప్పుడు కర్పూరం మాయాజాలాన్ని చూసి ప్రజలు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అలానే మీకు ఆకర్షితులు అవుతారు జీవితంలో లేదా మీకు ఆఫీసులో మీకు ముఖ్యమైనటువంటి వ్యక్తులు మీకు ప్రాముఖ్యతను ఇవ్వటం మొదలు పెడుతూ ఉంటారు. సంపద శ్రేయస్సుని ఆహ్వానించేందుకు కర్పూరం లక్ష్మీదేవికి ప్రతీక అని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, సమృద్ధికి దేవత. అలానే అనుకూల పరిస్థితులకు కూడా అమ్మవారు అనుగ్రహం తప్పకుండా అవసరం. కనుక కర్పూరం సంపదను ఆకర్షించడానికి, జీవితంలో స్థిరత్వాన్ని, ఆర్థిక వృద్ధి ఆకర్ష ఆకర్షించడానికి సహాయపడుతుంది. కొన్ని పూజ ఆచారాలను అనుసరించటం ద్వారా లక్ష్మీదేవిని పూజించటానికి, లక్ష్మీదేవికి సమర్పించడానికి కర్పూరాన్ని ఉపయోగించవచ్చు. లాకర్లో లేదా మీరు మీ యొక్క డబ్బుని ఎక్కడ దాచినా అక్కడ గిన్నెలో కర్పూరం స్ఫటికలు వేసి పెట్టాలి. ఎందుకంటే కర్పూరం జీవితంలో ఆర్థిక వృద్ధిని పెంచడానికి సహాయపడుతుంది. వాస్తు దోషాలు ఉంటే వాస్తుని కూడా సమతుల్యం చేసి ఇంటిని శుద్ధి చేసేందుకు వాస్తు నివారణలో కూడా వాస్తు దోష నివారణలో కూడా కర్పూరాన్ని గొప్పగా ఉపయోగిస్తారు. గొప్ప ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఇంట్లో పర్యావరణం అలానే శక్తిని సరిచేసేందుకు కూడా ఈ యొక్క కర్పూరాన్ని ఉపయోగిస్తారు. అంతేకాకుండా మన ఇంటి గదిలో, మన ఇంట్లో అంటే ఏ గదిలో అయినా సరే, మనం హాల్లో ఎక్కువగా ఉంటాం కాబట్టి గదిలో కర్పూరం స్ఫటికలు పెట్టిన గిన్నె ఉంచటం మంచిది. ఇలా చేయటం వలన ఇంట్లోని పాత అంటే చెడు శక్తులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. ఇక పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది పంచభూతాలను సమతుల్యం చేయటానికి, జీవితంలో సామర్థ్యాన్ని తీసుకురావటానికి కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా జీవితంలో శ్రేయస్సుని తీసుకురావటానికి కర్పూరం ఇంటి నైరుతి మూలను ఉంచటం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ యొక్క చిన్న పరిహారాన్ని అంటే శుక్రవారము అలానే ఈ యొక్క ఆషాఢ శుక్రవారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ashada masamlo శుక్రవారంతో కలిసి వస్తున్నటువంటి రోజు gummam pakkana ఈ యొక్క కర్పూరాన్ని, కర్పూరంతో పాటు రెండు పువ్వుతో ఉండే లవంగాలను, అందులో కొంచెం ఆవు పిడకను వేసి మీరు ఇంటి గుమ్మానికి ఎడమ వైపున వెలిగించాలి సాయంత్రం ఆరు దాటిన తర్వాత. ఇలా చేయగా మన ఇంట్లో ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరిగి మనకు డబ్బుకు సంబంధించిన లోటు అనేది లేకుండా ఉంటుంది. డబ్బు అనేది ఎల్లవేళలా చేతిలో ఉంటుంది. ఇక అంతేకాకుండా మన జీవితం చాలా సంతోషకరంగా కూడా మారుతుంది. తెలుసుకున్నారు కదా. ఇక ఇలా వచ్చిన బూడిద ఏదైతే ఉందో దానిని నీటిలో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.